వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా చెప్ కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో ఇరవై ఐదు జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశికి చూస్తే వీరికి లగ్నంలో రవి, లగ్నంలో బుధుడు, చక్కగా తృతీయంలో శని చక్కగా యోగిస్తున్నాడు, లగ్నంలో రవి యోగిస్తున్నాడు. వీరు కొంత ఆత్మస్థైర్యాన్ని తీసుకొస్తున్నాడు, ఒక క్రమశిక్షణ తీసుకొస్తున్నాడు. ఎట్లా చూసినా సరే చక్కగా రవి ఈ లగ్నానికి చక్కగా మిత్రుడు, ఏ పరంగా చూసుకున్నా ఇబ్బంది లేదు. అట్లనే బుధుడు కూడా కలిసి ఉన్నాడు రవితోనే. కాబట్టి బుధుడు ఎంత గురువుకి శత్రువైనా సరే బుధుడు ఎప్పుడైతే రవితో కలిసి ఉంటాడో రవి ఇచ్చే ఫలితాన్నే ఇస్తాడు. రవి ఆధీనంలోనే బుధుడు ఉంటాడు కాబట్టి ఇక్కడ బుధుడు కూడా పెద్ద ఇబ్బందిగా ఏమీ పెట్టే అవకాశం అయితే లేదు. తర్వాత చూసినట్టయితే శని చక్కగా వీరికి తృతీయంలో యోగిస్తున్నాడు. పూర్వంలో ఉండే అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే కొంత తొలగే అవకాశం ఉంది. అట్లనే మీరు కొంత ధైర్యాన్ని పెంచుతున్నాడు. తృతీయంలో శని ఆయన తృతీయాధిపతి అయ్యాడు కాబట్టి చక్కగా ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు. వీరికి ఈ మాసంలో శుక్రుడు ఎప్పుడైతే శనితో తృతీయంలో ఉంటాడో శుక్రుడు అనుకూలించట్లేదు, కొంత దంపతులకు ఇబ్బంది. అట్లనే దంపతులు దూరభారాల్లో ఉండే అవకాశం, కొంచెం దంపతులు దూరంగా ఉండే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది అనమాట. అట్లానే వీరికి చతుర్థంలో చూసినట్టయితే రాహు ఉన్నాడు. కుటుంబంలో రాహు ఉండడం కూడా కుటుంబ కలహాలు, కుటుంబ ఇబ్బందులు ఇవన్నీ పెడుతూ ఉంటాడు. అట్లనే లగ్నాధిపతి ముఖ్యంగా ఆరో స్థానంలో గురువు ఉండడం అంత అనుకూలమైన విషయం కాదు. ఇక్కడ దైవానుగ్రహం చాలా తక్కువగా ఉంది ఈ యొక్క రాశి వారికి, ఎవరికి ధనుస్సు రాశి వారికి. వీరికి గతం ఏలినాటి శని తర్వాత కష్టాలు పోని వారు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఆ ఏలినాటి శని ప్రభావం ఆ ఇబ్బందులు తొలగిపోకుండా అదే ఇబ్బందులు కంటిన్యూ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకయ్యా అంటే లగ్నాధిపతి ఆరో స్థానంలో ఉండడం, మొన్నటిదాకా గురువు రాహుతో కలిసి కొన్ని రోజులు ఉండడం, శనితో కలిసి ఉండడం, ఇవన్నీ చూస్తే వీరికి ఏలినాటి శని పోయినప్పటికీ కూడా ఇబ్బందులు కొనసాగుతూనే ఉన్నాయని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి అష్టమంలో కుజుడు, అష్టమంలో కుజుడు నీచబడిపోయి ఉన్నాడు. ఇక్కడ కుజుడు కొంత మీ యొక్క స్పీడ్ని తగ్గిస్తున్నాడు. అంటే హెల్త్ విషయం, హెల్త్ విషయంలో కొంత ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, అట్లనే కొంత అది అష్టమం అయిపోయింది. ఆయన అక్కడి నుంచి మీ యొక్క ద్వితీయాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అనారోగ్య సమస్యలకి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లనే వీరికి అట్లనే వీరికి దశమంలో కేతు, ఎప్పుడైతే దశమంలో కేతు ఉంటాడో కొంత అనుకూలిస్తాడు, మీ వృత్తిపరంగా అనుకూలిస్తాడు, కొంత మీ హెల్త్ ఇష్యూస్లో కొంత అనుకూలిస్తాడు. అట్లనే మీరు చేస్తున్న పని పని మీద మీకు కొంచెం శ్రద్ధని పెంచుతాడు. ఎట్లా చూసినా సరే చక్కగా కేతు అనుగ్రహం కూడా ఇక్కడ ఉంది అని చెప్పాలన్నమాట. రవి బుధ కేతువు అనుగ్రహం, అట్లనే శని అనుగ్రహం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వీరికి చేసుకోవాల్సిన పరిహారానికి వస్తే ముఖ్యంగా కుజుడికి ఆరాధన చేయాలి, కుజ ఆరాధన, అట్లనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరు ఖచ్చితంగా దక్షిణామూర్తికి ఆరాధన, గురువుకి ఆరాధన చేయాలి. దక్షిణామూర్తి కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, ఇట్లా ఇట్లాంటి దేవతలకి, గురు సంబంధిత దేవతలకు ఆరాధన చేయడం చాలా ఉత్తమం. కాబట్టి ధనుసు రాశి వారు చూశారు కదండి. ఈ వీడియో ఇంకింతేనండి. ఇక సెలవు, నమస్కారం.